Khammam జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. మధిరలో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. మధిరలో వరద పరిస్థితిపై డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అధికారులను అప్రమత్తం చేశారు. మధిర తహసీల్దార్ కార్యాలయం నుంచి అన్ని జిల్లాల ఇరిగేషన్, విద్యుత్ ఎస్ఈలతో వీడియో కాన్ఫరెన్స్ లో మాట్లాడి పరిస్థితిని తెలుసుకున్నారు. అధికారులు అలర్ట్గా ఉండాలని ఆదేశాలు జారీ చేశారు. అధికారులు, సిబ్బంది ఎవరూ సెలవులు పెట్టొద్దని ఆదేశించారు.
People that what all that this department is doing was in this.
And పాలేరులో కూడా సార్, పాలేరు నీళ్ళు వచ్చేసరికి డీటీఆర్ ఇక్కడ ఉన్న ట్రాన్స్ఫార్మర్ హైట్ వరకు నీళ్లు రావడం వల్ల వాళ్ళు ఆ పాలేరు సబ్స్టేషన్ కూడా ఇప్పుడు పనిచేయాల్సి వచ్చింది సార్. ఓవర్ ఎక్కువ వర్షం పడటం వల్ల పాలేరు.
మధిరలో వాగులు వంకలు పొంగి పొర్లుతుండటంతో డిప్యూటీ సీఎం భట్టి మధిరలో పర్యటించి సహాయక చర్యలను పర్యవేక్షించారు. వరద ప్రభావిత ప్రజల కోసం ఏర్పాటు చేసిన క్యాంపును పరిశీలించారు. వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరారు. అధికారులు అలర్ట్గా ఉండాలని ఆదేశించారు. వాగులు, వంకలు, నదులు పొంగుతున్న నేపథ్యంలో ప్రజలకు ప్రత్యామ్నాయ రవాణా మార్గాలు ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు.
వీళ్ళు మీదే.
ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. అయితే మధిరలో వాగులు వంకలు కూడా పొంగి పొర్లుతున్నాయి. దీనికి సంబంధించి మధిర వరద పరిస్థితిపై డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అధికారులను అప్రమత్తం చేశారు. అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ లో నిర్వహించి వాళ్ళకి పలు సూచనలు చేశారు. అదేవిధంగా అక్కడ జిల్లాల పర్యటనకు కూడా ఆయన వెళ్లారు. వరద ప్రభావిత ప్రాంతాలను కూడా ఆయన సందర్శించి అక్కడున్న ఎవరైతే వరద బాధితులు ఉన్నారో వాళ్ళందరితో కూడా డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క మాట్లాడడం కూడా మనం విజువల్స్ లో చూస్తున్నాం. సహాయక చర్యలు ఏ విధంగా చేపట్టాలి, వరద ఉధృతి ఎక్కువగా ఉన్న కారణంగా వేరే విధంగా వేరే మార్గాలను ఏర్పాటు చేసి ప్రజలని వరద ప్రాంతం నుంచి సరైన ప్రాంతానికి తరలించాలని కూడా అటు మల్లు భట్టి విక్రమార్క అక్కడున్న అధికారులకు ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఇక ఇందులో అటు పోలీస్ అలాగే ఇరిగేషన్ అధికారులు కూడా పాల్గొన్నారు. వరద ప్రభావితానికి సంబంధించి, వరద ఉధృతికి సంబంధించి ఎప్పటికప్పుడు అంచనా వేసి అధికారులకు సమాచారం అందించాలని కూడా మల్లు భట్టి విక్రమార్క అధికారులకు తెలియజేశారు.
All where all they are sitting, let them inform the local media also to participate in this VC, so that they will carry the.